పటాన్ చెరువు ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పలారం బండి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోతరాజుల విన్యాసాలు, పిల్లల ఆటపాటలు, డీజే సౌండ్స్తో ప్రజలను అలరింపజేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం యువకులు నాగసాని నరేష్ మాట్లాడుతూ వర్షాలు బాగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచాలని అమ్మవారిని వేడుకున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో సడబోయిన రవి, జలగరి ఎట్టయ్య, ముదిరాజ్ సంఘం నాయకులు, పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.